ఈ కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ దాటిపోయిన సందర్భంగా మరి కూటమి గవర్నమెంట్ లోన నేను ఈ సభాముఖంగా కూటమి గవర్నమెంట్ ఫెయిల్ అయిందని నేను అంటున్నా. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఇదే ఉమ్మడి కర్నూలు జిల్లాలో నంద్యాలలో జరిగినటువంటి పాప, మైనర్ పాపను అత్యాచారం చేసి చంపితే ఇంతవరకు ఆ తల్లిదండ్రులకి కడుచూపు నోచుకో నోచుకోకుండా చేసినటువంటి ఘనత మీది. అందుకు నేను ఫెయిల్ అయిందని చెప్తున్నాను. అదే విధంగా మరి డిప్యూటీ సీఎం గారు ఇదే కర్నూలు నడిబొడ్డున కొండారెడ్డి బురుజు దగ్గరకు వచ్చి మరి ప్రీతిబాయి, సుగాలి ప్రీతిబాయి కేసును నేను వచ్చిన వెంటనే న్యాయం చేస్తామన్నారు. ఈ రోజు మీరు ఎక్కడ నిద్రపోతున్నారని మేము అడుగుతున్నాం. అదే విధంగా ముప్పై వేల మంది మహిళలు మిస్ అయినారన్నారు, అందులో ఒకరినైనా తెచ్చారా అని అడుగుతున్నాం. అదే విధంగా హోంమంత్రి వర్యులు ఈ రోజు మహిళగా ఉంటూ అదే అనకాపల్లి అనకాపల్లి జిల్లాలో నాలుగు నాలుగు నెలల పాపను ఉయ్యాలలో తీసుకొని వెళ్లి మద్యం మత్తులో అత్యాచారం చేస్తే ఆ రోజు ఎంతో నిర్లక్ష్యంగా హోంమంత్రి వర్యులు మద్యం మత్తులో జరిగింది అంటున్నారు. ఆ మద్యం మత్తు మద్యం మత్తు జరగడానికి కారణం ఎవరు అని అడుగుతున్నాం. ఈ రోజు బెల్ట్ షాపులు విచ్చలవిడిగా రోడ్డు అంటే వార్డు గ్రామ గ్రామ వార్డులు అనుకోకుండా చేశారు. అదే విధంగా ఈ రోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో మరి రాప్తాడు నియోజకవర్గంలో పద్నాలుగు సంవత్సరాల పాప, మైనర్ పాపను అత్యాచారం చేస్తే మీరు సెటిల్మెంట్లు చేస్తారు. అదే విధంగా అదే ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు ఇంటర్ అమ్మాయిని అయ్యా మా పాప మిస్ అయిందని చెప్పారు. అక్కడ పోలీసులు వైఫల్యం కట్టు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మిస్ అయిందని చెప్పినప్పుడు వాళ్ళు ఎలాంటి బాధ్యత లేకుండా ఐదు రోజుల తర్వాత ఆ తల్లిదండ్రులు ఈ రోజు కడుపుకోత గురి చేసినటువంటి దాంట్లో ఆ పోలీసులు కూడా ఉన్నారని మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు అంటే ఇన్ని జరుగుతున్నా కూడా ఒక రాష్ట్ర హోంమంత్రి వారిగా హోంమంత్రి వర్యులు అనితా మేడం గారు ఎక్కడ కూడా అంటే ఒక ఊరు సందర్శ ఆ జరిగినటువంటి బాధ్యతలు ఎవరైతే ఉన్నారో ఆ ఊర్లో సందర్శించకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఈ కూటమి గవర్నమెంట్ ఉంది. అదే విధంగా మహానాడు జరుపుకున్నారు, ఏదో ఉద్ధరించినారు అన్నట్టుగా సంవత్సరం పాలనలో మేము ఉద్ధరించామన్నట్టుగా మహానాడు జరుపుకుంటే కూతవేటు దూరంలో వైఎస్ఆర్ కడప జిల్లాలో మూడు సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపితే మీకు ఓట్లు కావాలి కానీ ఆ కుటుంబం బాధ మీకు అవసరం లేదా అని మేము అడుగుతున్నాం. ఈ విధంగా రాష్ట్రంలో దాదాపుగా నూట యాభై లోపల అత్యాచారాలు జరిగితే అందులో పదహైదు మందిని అత్యాచారం చేసి చంపితే ఇంతవరకు మీకు నోటు మాట రాలేదా, మీరు ఎక్కడున్నారా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఈ రోజు సూపర్ సిక్స్ ఎక్కడ అడుగుతారని చెప్పేసి వెన్నుపోటు దినాన్ని పురస్కరించుకున్న సందర్భంగా వారు ఎక్కడ ఈ విధంగా మరి పథకాలు అడుగుతారని మమ్మల్ని చెప్పేసి పక్కదారి పట్టించడానికి మీరు ఈ రోజు మళ్ళీ సాక్షి రిపోర్టర్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ రెడ్డి అన్న గారు మళ్ళీ వస్తారు. ఆ రోజు ఈ రోజు మీరు రెడ్ బుక్ మీద రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది అంబేద్కర్ గారు బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం మొదలు పెడితే ఆ రోజు ఈ రోజు ఎవరైతే రెడ్ బుక్ కి అనుసంధానంగా పనిచేస్తున్నారో వాళ్ళంతా కూడా ఆ చట్ట పరిధిలోకి వస్తే ఆ రోజు మీకు ఈ చంద్రబాబు నాయుడు గారు కాపాడలేరు, అదే విధంగా డిప్యూటీ సీఎం గారు కూడా కాపాడలేరు, ఎవరు కాపాడలేరు అని తెలియజేస్తున్నాము. అదే విధంగా మీరు ఏదైతే జాబ్స్ పొందేటప్పుడు రాజ్యాంగం మీద మీరు ఆ ఆన చేసి మీరు ఆ పదవులు అనుభవిస్తున్నారు. మీరు ప్రజలకు సేవ చేసే వాళ్ళుగా ఉండాలని తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. నా పేరు శ్రీలక్ష్మి, నేను రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను.